కాబట్టి మనందరం అఖండమైన మెజారిటీ తోటి ఆమెను గెలిపించుకొని మన పార్లమెంట్ మెంబర్గా చేసుకుంటే మన మన గ్రామానికే కాదు, మన గ్రామం ఒంగోలు జిల్లా, ఒంగోలు పార్లమెంటు స్థానానికి ఆమె ద్వారా ఎనలేని సేవలు చేసుకుందామని కోరుకుంటూ, ఆమె గుర్తు హస్తం గుర్తు కాబట్టి హస్తం గుర్తుకు ఓటేసి ఆమెను అఖండమైన మెజారిటీతో గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
ఈ గ్రామ సర్పంచ్ పెద్దలు శ్రీ రామలింగారెడ్డి గారు, మన మాగుంట సుబ్బరామిరెడ్డి గారి సతీమణి సాధ్వి, ఈనాడు ఒంగోలు పార్లమెంట్ ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గానికి అభ్యర్థిగా వచ్చిన తర్వాత అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్పంచుకున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. ఆయన విద్యాదాత విద్యాదాత మరి ఎన్ని జూనియర్ కాలేజీలు, ఎన్ని డిగ్రీ కాలేజీలు స్థాపించి అనేక మంది పేద విద్యార్థులకు సహాయం చేయటమే కాకుండా నిరుద్యోగులకు ఉద్యోగ కల్పన కూడా చేసినటువంటి మహానుభావుడు, దాతృత్వం కలిగినటువంటి వ్యక్తి. చీమకుర్తి రూపాయలు మరి విరాళంగా ఇచ్చినటువంటి మహాదాత చుక్క మరి సుధాకర్ అనేటువంటి ఆయన రాజకీయంగా ఎదుగుతూ షెడ్యూల్ కులాలకు సంబంధించినటువంటి వ్యక్తి, దాతృత్వం కలిగినటువంటి వ్యక్తిగా పార్వతమ్మ గారు చూశాం. మాగుంట పార్వతమ్మ గారు దాన ధర్మాలు చేసేటువంటి కుటుంబమేమో. మేము ఒకసారి నెల్లూరు పోతే అర్థమైంది మాకు, ఎక్కడ చూ
తప్పించలేమున్నప్పుడు మేము చెప్పుకునేది ఏంటంటే వారికి చెడ్డ పేరు రాకుండా మేము మీ సేవలో ఉంటామని మనం చేసుకుంటున్నాం అన్నప్పుడు కొందరు రాజకీయ స్వార్థపరులు కుట్ర పన్ని మన అన్నగారిని హత్య చేయించారు అన్నప్పుడు ఎందుకొరకంటే వారు మీ హృదయాల్లో ఏంటంటే చొచ్చుకుపోతున్నారని, రాజకీయ భవిష్యత్తు లేకుండా ఉంటుందని. ఇది దారుణమైన విషయం. అది ఇది ప్రజలే నిర్ణయించాలి. ఏ విధంగా జరిగి ఉంటుందో, ఎవరు చేసి ఉంటారో, ఎందుకొరకు వచ్చి ఉంటుందో అనేది మీకే తెలుసు. ఆ నిర్ణయం మీకే వదిలేస్తున్నాను. ఇప్పుడు ఎన్నికలు వచ్చినవి, మన భారత గారు అభ్యర్థిగా నిలబడి ఉన్నారు అన్నప్పుడు వారికి మన ఆత్మ అన్నగారి ఆత్మశాంతి కొరకు అఖండ విజయం ఏంటంటే సాధించి పెట్టాల్సిన ధర్మం మీకు ఉన్నది అన్నప్పుడు. జై హింద్.
మన గ్రామ పెద్దలు పెదరామలింగారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నా ఆరాధ్య దైవానికి ఆది నుండి అంతిమ వరకు అత్యంత ఆశయాలను మీ సహకారంతో పరిపూర్ణం చేయటమే నా జీవితాశయం. నా శ్రీవారిని ఒంగోలు ఆసుపత్రిలో చివరిసారిగా చూసిన క్షణాన్ని చెప్పాలంటే భాష కందటం లేదు. ఆ రూపంలో చూస్తానని కల్లో కూడా అనుకోలేదు. నా దేవుడు అక్కడే ఉన్నాడని, అదే నాకు దేవాలయమని నమ్ముతున్నాను. అన్ని దానాల్లో ప్రాణదానం చాలా గొప్పది. ఆ దానం చేయగలిగేది డాక్టర్లు ఒక్కరే. నర్సులు సహకరించి వారంతా చిత్తశుద్ధితో పనిచేస్తే ఒంగోలు జిల్లా ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతుంది. నా వారు నా వారు ఒంగోలులో అనారోగ్యంతో ఉన్నప్పుడు వారికి సేవ చేయలేకపోయానే అనే బాధ, ఆయన తలపెట్టిన కార్యక్రమాలు ఆగిపోతాయేమోనని తాపత్రయంతో రాజకీయాల్లోకి వచ్చాను. నా వారి కోసం, ఈశ్వరుని కోసం పార్వతి, ఈశ్వరు కొరకు ఈశ్వరుని కొరకు పార్వతి తపస్సు చేసినట్లుగా ఈ జిల్లాను అభివృద్ధి పరిచి వారి పేరును సార్థకం చేయటం ఈ పార్వతి తపస్సు అని అనుకుంటున్నాను. చాలా మంది వారిని బోళాశంకరుడని, మమ్మల్ని పార్వతీ పరమేశ్వరులని అనేవారు. అది నిజము కూడా. వరాలు అడిగిన వారికి ఎలా ఇచ్చేవారో మీకే తెలుసు. ఈశ్వరునికి ఇల్లు వాకిలి లేదు. నా ఈశ్వరునికి కూడా ఇంటిని ఇల్లాలను గురించి ఆలోచించే టైం ఉండేది కాదు. అందుకే మేమిద్దరం అర్ధనారీశ్వరులమయ్యాం. రైల్లో రాత్రులు ప్రయాణం చేశాం, పగలు ప్రజాసేవ చేశారు. మా ఇద్దరి శరీరాలు వేరైనా ఆత్మ ఒక్కటే. మమ్మల్ని ఎవరు వేరు చేయలేరు. ఆ దేవుడే దిగి వచ్చిన మరో లోకంలో వారు ఉన్నా మరీ మరీ దగ్గరైనా మానసికంగా. నా దేవుడు తప్పేం చేసినాడు? తిరిగి రాని చోటికి తరిమి వేసినాడే. మేము ఏం పాపం చేసినాం? నాకెందుకు ఈ పరీక్ష? భర్త మరణానంతరం మొట్టమొదట పుట్టింటి వారు ఆదరించి చీరసార్లు పెడతారు. కానీ నాకు మొట్టమొదటి చీర పెట్టింది, నేను పుచ్చుకున్నది ఈ ఈ ఒంగోలు జిల్లా ప్రజల నుంచే. నేను మీ వద్దకు వచ్చి నాకు ఓటు వేయండి అని అడగను. నా భర్తను పోగొట్టుకున్న అభాగ్యరాలని ఆదరణ చూపమని అడుగుతున్నాను. మీరిచ్చిన గుడ్డలు తీసుకోవటంతో ఈ ప్రాంతానికి ఆడపడుచునైనాను. శ్రీ పివి నరసింహారావు గారు దయతో నా భర్త రుణం తీర్చుకునే అవకాశం ఇచ్చినందుకు వారికి నా ధన్యవాదములు. ఆయన ఎంతో మందికి దాహార్తం తీర్చి భగీరథుడనే పేరు తెచ్చుకున్నాడు. అన్నదాన ప్రియుడైనాడు. విద్యాదాత అనిపించుకున్నాడు. రైతులు కష్టసుఖాలు తనమనుకున్నాడు. రోడ్లు వేయించాడు. నిరుద్యోగ సమస్యలు చేతనైనంత వరకు తగ్గించాలని తాపత్రయపడినాడు. శ్రీకృష్ణుడు రుక్మిణీదేవి ప్రేమతో ఒక్క చిన్న తులసి దళంతో లొంగిపోయినాడు. కానీ మీ సుబ్బరామన్న ఒంగోలులో ఆయన నామస్మరణకి అంకితమైనాడు. ఒంగోలు నామస్మరణకి అంకితమైనాడు. ఆయన ఆ సీటుని మళ్ళా నాకు ఇప్పించి నేను మీకు అందరికీ సేవలు చేసి ఆయన రుణం తీర్చుకొని ఆయనకు ఆత్మశాంతి చేకూర్చాలని నేను కోరుకుంటూ మీ వద్దకు వచ్చినాను. జై హింద్.
చెప్పు.